నేను మీ గతకాలపు వైభవాన్ని, మీ చరిత్రని, వేయి స్తంభాల గుడికి తోబుట్టువైన మీ ఆలయాన్ని సంభవామి యుగే యుగే అని నిరూపించడానికి శిథిలాల్లోంచి పదిలంగా ఆ పరమేశ్వరుడు మీకు అందించిన నేను మీరు మరచిన మీ గతకాలపు వైభవాన్ని, మీ చరిత్రను పదిలంగా ఇప్పుడిప్పుడే తిరిగి ప్రాభవం పొందుతున్న అలనాటి దివ్య భవ్య ఆలయాన్ని. నా ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మరొక అద్భుతమైన దేవాలయంతో మీ ముందుకి వచ్చాను. కాకతీయుల నాటి వేయి స్తంభాల గుడికి అచ్చుగుద్దినట్లుండే ఈ ఆలయం కూడా దాదాపు అదే సమయంలో నిర్మించినట్లు చరిత్రకారుల కథనం. hanumakonda నుండి సిద్దిపేటకు వెళ్లే దారిలో hanumakonda నుండి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్న mulkanuru బస్టాప్ నుండి ఎడమవైపు ఓ నాలుగు కిలోమీటర్లు ప్రయాణిస్తే వస్తుంది ఈ ముత్తారం గ్రామం. ఆ గ్రామంలో ఉన్నదే ఈ ఆలయం. ముత్తారం గ్రామం దాటి ఇలా చేను చెలక దాటుకుంటూ ఓ కిలోమీటర్ కిలోమీటర్న్నర దూరం వెళ్ళాక మాకు కనిపించింది ఈ ఆలయం. నిజంగా కాకతీయుల కళాపిపాసకు శిరస్సు వంచి నమస్కరించాలి. నేను ఊహించిన దానికంటే చాలా భవ్యంగా ఉంది ఈ ఆలయం. కానీ ఇలాంటి దివ్యమైన ఆలయం ఇంతలా శిథిలం అవ్వడానికి కారణం విదేశీ దండయాత్రల, ప్రకృతి విపత్తుల తెలియకపోవడం మాత్రం చాలా బాధాకరం అనిపిస్తుంది. ఈ ఆలయానికి ఈశాన్య మూలలో ఒక వేప చెట్టు కింద చిన్న షెడ్డులో ఒక గణపతి విగ్రహాన్ని పెట్టారు. ఈ గణపతి ఆనంద గణపతి స్వరూపంగా ఉన్నారు. చతుర్భుజుడైన ఈ గణపతి అభయహస్తంతో ఇంకొక చేత్తో మోదకాలు తింటూ త్రిశూలము నాగదేవతని పట్టుకుని ఉన్నారు. ఈ గణపతికి మనం పొట్ట భాగంలో కూడా నాగపాముని చూడవచ్చు. ఇలాంటి విగ్రహాలు మనం కళ్యాణి చాళుక్యుల కాలంలోనూ సేమ్ అచ్చుగుద్దినట్లు ఇలాంటి విగ్రహాలే మనం చూడవచ్చు. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. రెండు వేల ఇరవై వరకు పూర్తిగా నిరాదరణకు గురైన ఈ ఆలయాన్ని ముప్పై నలభై మంది స్థానిక యువకులు మరీ పట్టుబట్టి గ్రామస్తులందరినీ కలుపుకొని ఈ ఆలయ జీర్ణోద్ధరణకు శ్రీకారం చుట్టారు.
కాకతీయ గణపతి దేవుడు నిర్మించినట్లుగా చెబుతున్న ఈ ఆలయం, వీరు సూర్యవంశానికి గుర్తుగా సూర్యేశ్వరాలయం, వీరు శైవులు కాబట్టి మహామృత్యుంజయ ఆలయం, వీరు శైవులు అయినప్పటికీ శివకేశవులకు భేదం లేదు అని తెలపడానికా అన్నట్లు వాసుదేవాలయం. ఈ మూడు ఆలయాలు కలిపి ఈ త్రికూటాలయాన్ని నిర్మించారు. పచ్చటి ప్రకృతి అందాల నడుమ ఊరికి దూరంగా నిర్మించబడింది ఈ ఆలయం. ఈ త్రికూటాలయంలోని మూడు గర్భాలయాలను కలిపి ఉంచే నవరంగ మంటపం యొక్క ఆనవాళ్లు ఇక్కడ అస్సలు లేనే లేవు. ఇప్పుడు మనం దర్శించుకుంటున్నది దక్షిణ భాగంలోని సూర్యేశ్వరాలయం. వందే శంభు ఉమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. ఇక్కడ మనం ప్రధాన ద్వారం ఉత్తరాశిపై అందంగా చెక్కబడి ఉన్న గజలక్ష్మి అమ్మవారిని దర్శించుకుంటున్నాం. ప్రవేశ ద్వారపు ఉత్తరాశి లేదా పతంగం చూరువలే కొంచెం ముందుకు వచ్చి అందంగా మలచిన కొప్పులతో చాలా చక్కగా మలచబడింది. ద్వారానికి ఇరువైపులా ద్వారపాలకులు, బాకాలు ఊదుతున్న పరిచారికలు. శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి ఘటాలతో ఇరువైపులా నిలుచున్న పరిచారికలను కూడా మనం చూడవచ్చు. స్వాగతం పలుకుతూ బాకాలు ఊదుతున్న యువతి ఇక్కడ ఉన్నది. ఇక్కడేమో ద్వారపాలకులు శంభుని శంభులు, తర్వాత ఇక్కడేమో అభిషేక జలంతో రెడీగా ఉన్న ఘటం పట్టుకున్న పరిచారికలు. ద్వారానికి ఇరువైపులా ఈ శిల్పాలు చెక్కబడి ఉన్నాయి. అద్భుతమైన శిల్పకళా సౌందర్యంతో వీటి నగిషి కూడా చాలా బాగా చెక్కింది. నగిషీలు చాలా బాగుంది. ఈ స్తంభాలు, వీటి మీద లతలు చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇది ఇక్కడ కూడా పనితనం. లక్ష్మీదేవి పూర్ణ కుంభంతో స్వాగతం పలుకుతున్న రెండు ఏనుగులు, లక్ష్మీదేవి అక్కడ మహాకాళి చెక్కబడి స్వాగత తోరణం మాత్రం చాలా అద్భుతంగా వచ్చింది. ఇక్కడ ఇది త్రికూటాలయంలో సూర్యేశ్వర ఆలయం. లతలు పద్మాలతో చాలా అందంగా అలంకరించి ఉంది.
స్వాగత తోరణం ఆనాటి కాకతీయ శిల్పకళా నైపుణ్యానికి ప్రతీకలు. ఇది సూర్యేశ్వర స్వామి. ఇది వేద సంస్కృతిని పాటిస్తూ నిర్మించిన శివాలయం సూర్యేశ్వరాలయం. త్రికూటాలయంలో మొదటిది. ఆ పానవట్టము అది చూస్తే చాలా అద్భుతంగా ఉంది.
ఈ ఆలయంలో కూడా స్వయంగా భక్తులే ఆ శివయ్యకు అభిషేకాలు, అర్చనలు, పూజలు చేసుకోవడానికి వీలు ఉంది. ఈ సూర్యేశ్వరలింగం పూర్తి వేద ప్రమాణాలతో కొలువైయున్న ఓంకారనాదం చేసే బ్రహ్మసూత్ర శివలింగం. నేను ఈ వీడియో మొదట్లో చెప్పాను కదా, సంభవామి యుగే యుగే అని. ఈ ఆలయంలోని రెండు శివలింగాలు పూర్తిగా పానవట్టం భాగాలలో నుండి లింగాన్ని తొలగింపబడి ఉండేవి. అయితే జీర్ణోద్ధరణ తర్వాత ట్వంటీ ట్వంటీ వన్లో మళ్ళీ అవే శివలింగాలను ఒక ఆధ్యాత్మిక గురువుగారి ఆధ్వర్యంలో పునః ప్రతిష్ఠించారు. అప్పటి నుండి నిత్య దీపం, ధూపం, నైవేద్యాలతో తిరిగి ప్రాభవాన్ని సంతరించుకుంటుంది ఈ ఆలయం. ఇది తూర్పునకు అభిముఖంగా పశ్చిమ భాగాన కల మహామృత్యుంజయాలయం.
మహామృత్యుంజయ ఆలయం, మహామృత్యుంజయుడైన శివాలయం ఇది. త్రికూటేశ్వరాలయంలో ప్రధానమైనది. మనకు ఎదురుగా కనిపించేది అద్భుతమైన శివలింగం, వేద సంస్కృతి ఆధారంగా చేసిన ఆలయం. ఇది దాదాపుగా కూలిపోయింది. చాలా పెద్ద పెద్ద బండరాలు అప్పుడు టెక్నాలజీ ఏమి లేని కాలంలో ఎలా పెట్టారో నాకైతే అర్థం కావడం లేదు. చాలా అద్భుతంగా ఉంది. ప్రకృతి విపత్తులకు తట్టుకొని నిలబడకుండా కొంచెం కూలిపోయింది.
ఈ ఆలయం యొక్క గర్భాలయం తప్ప అంతరాలయం పూర్తిగా శిథిలమయ్యింది. ఇది కూడా ఓంకారనాదం చేసే బ్రహ్మసూత్ర శివలింగమే. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇది త్రికూటాలయంలో ఉత్తర భాగాన కల వాసుదేవాలయం. ఈ కాకతీయుల ఆలయాల నిర్మాణ శైలిలో హొయసల, కళ్యాణి చాళుక్యుల ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ కూడా మనం ప్రధాన ద్వారానికి ఇరువైపులా బాకాలు ఊదుతున్న యువతి, ద్వారపాలకులు, వినమ్రంగా నమస్కరిస్తున్న పరిచారకులను చూడవచ్చు. ఈ గర్భాలయంలోని మూలమూర్తి భిన్నమైనందువలన ప్రస్తుతానికి పూజాధికారులు ఇందులో జరగడం లేదు.
ఇది ప్రధాన విష్ణు విగ్రహము. ఈ మందిరంలో ఉండే విగ్రహము భిన్నం చేయబడింది. ఇది చూడవచ్చు మనం. శంఖు, సుదర్శన చక్రం ఇంకొక చేతిలో పట్టుకొని ఉన్నారు. ఇక్కడ అభయహస్తంతో గదని పట్టుకొని ఇంకొక చేతి ఉండాలి, కూలగొట్టారు. పక్కన అమ్మవారి విగ్రహం ఉంది. గరుడాళ్వార్ ఈ పక్కన చెక్కబడి ఉన్నాడు. చాలా అందంగా ఉంది, పూర్తి గ్రానైట్తో. ఇక్కడ చామరలు, వింజామరలు వీర్చున్న ఇద్దరు పరిచారికలు.
సంపూర్ణ అలంకృతుడైన ఈ విష్ణుమూర్తి విగ్రహం పూర్తి డీటెయిల్డ్గా చాలా చక్కగా అందంగా మలచబడింది. కాలి మట్టెలు, పట్టీలు, వైజయంతి మాల, తర్వాత మొత్తం ప్రతి ఒక్క ఆభరణాలు కూడా చాలా అందంగా. చూసారా, వక్షస్థలంలో ఉన్న నెక్లెస్ డిజైన్ ఇప్పుడు మళ్ళీ ట్రెండ్ అయ్యింది. ఇంత అందంగా మలచబడింది అంటే ఈ విగ్రహం చూస్తూ అలా ఉండిపోవాలనిపిస్తుంది. మీరు నిశితంగా ఈ విష్ణుమూర్తి విగ్రహాన్ని ఒకసారి గమనించారా? కుడి చేతిలో ఉండాల్సిన చక్రం బదులుగా శంఖం, ఎడమ చేతిలో చక్రం, మరియు కింది వైపు ఉన్న రెండు చేతులలో అక్కడ శిల్పం శిథిలమైన గుర్తులను బట్టి కుడి చేతిలో పద్మం, ఎడమ చేతిలో గద ఉన్నట్టుగా తెలుస్తుంది. దీనిని బట్టి ఇది కేశవుడి విగ్రహంగా తెలుస్తుంది. మీకు కేశవ నామాలు వాటి రహస్యం గురించి తెలిస్తే నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి.
ఓకే, ఇంకా ఏవి ఉన్నాయి ఇట్లా రాళ్ళు?
ఆ లింగాలు కూడా అట్నే వస్తాయి సేమ్, ఒక మధ్యలో తప్ప.
అవునా?
ఇది సూర్యదేవ ఆలయం.
ఓకే, అయితే ఇది ఎప్పటి నుంచి ఉండే, ఎప్పటి నుంచి డెవలప్ చేసింది ఇది మళ్ళీ?
ఇది నాలుగు వందల సంవత్సరాల క్రితం, కానీ ఇప్పుడు త్రీ ఇయర్స్ అవుతుంది డెవలప్ చేసేది.
ఆహా, అంతా మా పాడుబడి మొత్తం తుప్పలతో.
త్రీ ఇయర్స్ మొత్తం ఘోరంగా ఉండేది. మేము అంతా ఇలా ఇవన్నీ ఇది మీరు ఒకసారి ఇట్లా అని మాకు తెలియదు. ఇగో ఇవంతా మేము కొట్టింది మేమే. ఇదంతా చిప్పింగ్ చేసినాం మేము.
అయ్యో, చిన్నప్పుడు తెలియక,
ఇళ్ళకి ఇళ్ళకెళ్ళి బంగారం వెళ్తా అని చెప్పేదాన్ని అప్పుడు చిన్నప్పుడు తెలియక అట్లా చేసినాం అన్నట్టు.
చిన్నప్పుడు తెలియక అట్లా. ఆహా, ఇప్పుడు అది తెలుసుగా రెండేళ్ళకు.
ఇప్పుడు మా మాకు ఇప్పుడు మొక్కుతున్నాం మా కులదైవం అట్లా.
అదే అదే ఇప్పుడు అందరు ఊరోళ్ళందరూ కలిసి బాగా చేసిందంటారు కదా.
ఒక డెబ్బై ఎనభై మంది మొత్తం యూత్ పిల్లలే.
ఆహా
ఏంది మళ్ళీ ఒకటి ఏంటంటే ఆ యూత్కు మొత్తం అందరికీ జాబులు వచ్చినాయి.
ఆహా అందరూ ఆహా అచ్చా అచ్చా ఆహా దైవ మహిమ వల్ల అందరికీ.
అది అంత దైవమహిమ. ఒక్కరు కూడా దా ఏమున్నా ఒక ఇద్దరు ముగ్గురు తప్ప అందరికీ మరీ కనీసం జాబ్ రాలేదన్న ముచ్చట్లేదు.
ఓకే
చిన్న జాబులు అయినా వచ్చినాయి అందరికీ.
ఓకే ఇప్పుడు అందరు కలిసి దీన్ని బాగా డెవలప్ చేసుకోవాలని చూస్తున్నారు.
డెవలప్ చేసుకోవాలని చూస్తున్నాం అట్లా.
అట్లా అంటే మీరు కూడా హిందూ సమాజం నుంచి ఏమైనా ఆశిస్తే దాని నుంచి వస్తే మీరు ఇంకా బాగా చేయాలని ఇంకా డెవలప్ చేస్తారు.
ఇంకా డెవలప్ చేస్తాం డెవలప్ చేస్తాం. మొన్న ఒక ఆమె మన warangal నుంచి ఒక కోమటామె వచ్చింది త్రీ మంత్స్ కింద.
ఆహా ఓకే.
వచ్చి ఆమెకి ఎక్క వస్తలేదు, బిడ్డ నన్ను శివయ్య దగ్గర తీసుకుపో శివయ్య దగ్గర తీసుకుపో అని చెప్పంటే అమ్మ నేను తీసుకుపోదా అని పట్టుకుంటూ పోతే నాకు మొన్న మోకాలు ఆపరేషన్ అయినాయి, ఇట్లా నా నుంచి కాదు బిడ్డ అని చెప్పి నాకు ఊరికే ఫోన్ చేస్తే నేను అంతకుముందు ఒక ఐదారు వచ్చారు.
ఆహా ఓకే.
ఆ విగ్రహం వేరే చేపిస్తాం, దాన్ని వేరే చేద్దాం, మేము కొన్ని డబ్బులు ఇస్తామని చెప్పంటే సరే అని మళ్ళీ ఫోన్ చేస్తే ఎవరు రెస్పాన్స్ లేదు.
ఆహా ఆహాహా
రెస్పాన్స్ లేకపోతే అమ్మ నాకే ఊరికే ఫోన్ చేస్తే ఒకసారి అన్నా అమ్మ అమ్మ అందరికి ఇట్నే అంటున్నారు, ఎవరు ఇస్తలేరు, ఇయ్యనప్పుడు నేను రెస్పాన్స్ అవ్వడం ఎందుకు అని చెప్పంటే లేదు బిడ్డ నేను తప్పక ఇస్తానని చెప్పి అని అంటే తెలుసుకోమన్నది.
ఓకే.
తెలుసుకోమంటే తెలుసుకున్నా. ఒక వెల్డర్ని తీసుకొచ్చి మరి ఇట్లా మెట్లు కట్టాలని మెట్లు చేయాలని చెప్పి అంటే యాభై నలభై ఐదు వేలు చెప్పిండు.
ఆహాహా
చెప్తే నలభై వేల కాడ మాట్లాడినా.
ఓకే.
మాట్లాడిన తర్వాత మళ్ళీ ఏమైంది, అదద్దాము ఈ స్టీల్ ఇనుప వేస్తే జంగాచిపోతున్నాడు బిడ్డ, స్టీల్ ఏపీ అన్నది.
స్టీల్. ఓకే.
స్టీల్ ఏపీ అంటే ఆ స్టీల్కి యాభై ఐదు వేలు అయినాయి. యాభై వేల కాడ నేనే మాట్లాడినా.
ఇచ్చిందా? ఆహా
warangal వేల ఇంటికి రమ్మంటే warangal కూడా పోయినా, పోయి అవి ముంగట సిమెంట్ చేయించిన.
అవునవును.
ఆ సిమెంట్ చేయించి ఇవాళ మెటల్ వస్తుంది ఇప్పుడు, ట్రాన్స్పోర్ట్ వచ్చింది.
ఆహా ఓకే.
టూ డేస్ లోపల చేపిస్తే ఆ అమ్మ ఒక పది మంది తీసుకుని వచ్చి కొత్తకొండకు దాదాపు ఒక పది పదిహేను లక్షల మెటీరియల్ పెట్టింది ఆమె.
ఓకే.
అక్కడ రెండు బిల్డింగ్లు కట్టించింది. లోపల దేవునికి వెండిది అవి మొత్తం కిరీటము, ఆ లోపల కత్తి కొత్తకొండ వీరన్నది మొత్తం దాదాపు ఆమె చేయించింది అక్కడ.
అక్కడ కూడా చేయించిందా?
అట్లా భద్రయ్య గారు చెప్పింది నాకు.
ఆహా ఆహా
ఆ భద్రయ్య గారి ద్వారానే మాకు ఈమె పరిచయం అన్నట్టు.
ఆహా ఓకే.
అయితే ఇక డబ్బులు కూడా మొన్న ముప్పై వేలు కొట్టింది.
ఆహా
ఇక రేపు అయినా వెల్డింగ్ చేసిన తర్వాత మొత్తం ఇస్తా బిడ్డ అన్నది. ఆమె పంచమకి వస్తుంది, పద్దెనిమిది తారీఖు వస్తుంది. ఒక పది మంది కలిసి వచ్చి ఇంకా కూడా మేము హెల్ప్ చేస్తాం బిడ్డ అని చెప్పి అన్నది అన్నట్టు.
ఓకే. ఓకే. ఆహా
అట్లా
ఓకే. ఓకే. డెవలప్ చేయండి ఇది.
చేస్తాం. నేను నేను పొద్దున త్రీకి లేస్తా సార్. లేచి ఇంటికాడ దీపం ముట్టించుకొని ఫోర్కి ఇక్కడికి వస్తా. చేస్తే ఇవన్నీ నేను అలంకరణ చేసేది నేనే.
మ్యాక్సిమం ఈ దేవాలయంకి బాగా అంకితమైనది.
ఇక నాకు సంకల్పం, దేవుని సంకల్పం అంతా నాకు కూడా సేవ్ చేసారు.
Thank you.
నా కొడుకు అమెరికా పోయిండు, నా కోడలు అమెరికా పోయింది.
Okay. ఆహా అచ్చా అచ్చా.
ఈ దైవ సంకల్పం అంతా.
ఓకే. అప్పటి నుంచి ఇంకా దేవుని మీద ఇంకా ఎక్కువ గురి ఉంది.
నేను అంతకుముందు నా మొబైల్ నేను అంతకుముందు
మీరు అంటే మీ మీరు చెప్పే దాని ప్రకారం ఇక్కడ కోరిన కోరికలు తప్పకుండా నెరవే
తప్పకుండా దాదాపు వచ్చిన వాళ్ళకు మాత్రం నైంటీ పర్సెంట్ అయింది.
నైంటీ పర్సెంట్ అయినా.
పిల్లలు కాని వాళ్ళకు పిల్లలు అయ్యారు.
ఓకే.
అంటే ఫార్టీ ఫైవ్ డేస్ ఒక పదహారు వారాలు ఫార్టీ ఫైవ్ డేస్ వచ్చిన వాళ్ళకు దాదాపు అందరికీ అయింది.
అదే ఇది బ్రహ్మసూత్రం ఉందన్నారు కదా.
ఉంది బ్రహ్మసూత్రం అంటే ఇది.
ఈ గీత ఈ గీత బ్రహ్మసూత్రం
బ్రహ్మసూత్రం ఉంది. ఇక్కడ భక్తులే స్వయంగా అభిషేకాలు చేసుకునే వీలు కూడా ఉంది.
విను ఉంది ఉంది ఉంది
ఇది ఓంకారనాదం సృష్టించే శివలింగం.
శివలింగం.
ఇది ఓంకారనాదం తడితే ఓంకారనాదం వస్తుంది.
వస్తుంది వస్తుంది.
అది అది అద్భుతమైన శివలింగం.
అద్భుతం అండి ఇది. అది
పూర్తి వేద ప్రమాణాలతో ఓంకారనాదం సృష్టించే బ్రహ్మసూత్ర శివలింగం ఇది.
Thank you. మీ పేరు చెప్పనే లేదు.
నా పేరు ధర్మారెడ్డి, ఏనుగు ధర్మారెడ్డి, ముత్తారం.
రైట్ అండి.
ఇది నవరంగ మంటపంలోని రంగశిల. ఆనాటి కాలంలో నాట్యం, గానం, సాహిత్యం ఇలా ఏదైనా కానీ స్వామివారికి ఈ రంగశిలపై నుండే నివేదించేవారు. ఇలా గోపురం లాంటి చెక్కడాన్ని మనం కాకతీయుల శిల్పాలలోనే కాక చాళుక్యుల గుడిలో ఉండే శిల్పాలలోనూ చూడవచ్చు. రండి ఒకసారి ఆలయం చుట్టూ తిరిగి ఆలయ నిర్మాణ విశేషాలు తెలుసుకుందాం.
మనము ఎక్కడైనా చూస్తాం కదా, హారిజంటల్గా పేరుస్తూ వస్తారు. కాకుంటే ఇప్పుడు చూడండి, ఇది ఇది ఒక పూర్తిగా ఇది మొత్తం వర్టికల్గా నిలబడి ఉంది. ఇది ఒక స్తంభం కింద, ఇప్పుడు ఇది ఇది ఒక స్తంభం కింద, అలా నిటారు జాయింట్లతో, అంటే అడ్డం హారిజంటల్గా కాకుండా వర్టికల్ జాయింట్స్తో నిర్మించిన ఆలయం కాబట్టి ప్రతి ఒక్క వర్టికల్ ఒక స్తంభం కింద లెక్క. అలా ఇది వెయ్యి స్తంభాల గుడిని పోలి ఉందన్నమాట. ఇది అభిషేక జలం బయటకు రావడానికి మార్గం. ఇది ఇది ప్రతి ఒక్క నిటారు జాయింట్ మొత్తము మామూలు కన్స్ట్రక్షన్కి భిన్నంగా హారిజంటల్గా కాకుండా సమాంతరంగా కాకుండా నిట్ట నిలువు జాయింట్స్తో ఉన్నది కాబట్టి ఇది కూడా వెయ్యి స్తంభాల గుడి లాంటిది. యాక్చువల్గా వెయ్యి స్తంభాల గుడిలో ఈ జాయింట్స్ కూడా కనిపించకుండా ఉంది. ఇది వెయ్యి స్తంభాల గుడి కాలం నాటిదే, కొంచెం ముందుది. దీనికంటే సుపీరియర్ టెక్నాలజీతో అది కట్టారు కాబట్టి ఇంకా అది విస్టాండ్ అయిపోయింది. ఇది ప్రకృతి బీభత్సానికి, ప్రకృతి విలయానికి లోనై కొంచెం అటు ఇటుగా ఉంది. ఎత్తైన ఆలయ
జగతి ఏదైతే ఉందో
ఇదే ఒక అద్భుతం అని చెప్పవచ్చు. చాలా పెద్ద పెద్ద రాళ్ళు, చాలా పెద్ద పెద్ద రాళ్ళు ఆ కాలంలో మరి ఎలా తీసుకొచ్చారో నాకైతే అర్థం కావడం లేదు. కాకపోతే ఇది అచ్చుగుద్దినట్టు నూటికి నూరు పాళ్ళు మన ఈ ఆలయాన్ని పోలి ఉంది. వేయి స్తంభాల గుడి, వెయ్యి స్తంభాల కాకతీయుల వెయ్యి స్తంభాల గుడిని పోలి ఉంది. ఇది నక్షత్రాకారపు
నక్షత్రాకార ప్లాట్ఫామ్పై నిర్మించబడి ఉంది. చూడండి, ఇక్కడ స్పష్టంగా కనిపిస్తున్నది స్తంభాల్లాగా అది. ఇది ఈ గుడికి సంబంధించిన చెరువు అనుకోవచ్చు, కోనేరు అనుకోవచ్చు, తటాకం. అన్నీ కొండ కొండలు మధ్యలో ఇది ఒక కొండ, అది ఒకటి. ఇటు చుట్టూ కనిపిస్తున్న ఈ కొండల మధ్యలో ఇది ఒక కొండ మధ్యలో సహజ సిద్ధంగా ఏర్పడిన సరస్సు. ఇది ఈ చెరువుకి సంబంధించినది, ఈ గుడికి సంబంధించిన చెరువు కోనేరు కింద. అయితే ఈ గుడికి అభిషేకానికి కానీ దానికి ఆ కాలంలో వాడేవారు. ఇప్పటికి కూడా అదే చెరువు నీళ్ళని వాడుతున్నారు. ఇక్కడ శిల్పకళా నైపుణ్యం మాత్రం ఇంజనీరింగ్కి ఒక సవాల్గా ఉంది చాలా. ఇది మనం పెరు పెరు లో పేరు ప్రఖ్యాతిగాంచిన కాంపౌండ్ వాల్కి ఇది లో కూడా ఈ కీ స్టోన్స్ ఉంటాయి, కీస్ అంటారు వీటిని. చూడండి, అక్కడ కూడా కనిపిస్తుంది, ఇది కనిపిస్తుంది. ఇది తర్వాత పూర్తయిన తర్వాత చెక్కాల్సింది, అది మరి అలాగే ఉంచారు. ఇక్కడ ఇక్కడ కూడా కింద కనిపిస్తుంది ఇది కీ స్టోన్, కీ ఉంది. ఇదైతే చాలా పెద్ద స్టోన్, అక్కడి నుంచి అక్కడి వరకు ఉంది.
పూర్వకాలంలో నదుల ఒడ్డున మనుషులు జీవనం సాగించేవారు. కాకపోతే అందరికీ అలా పాసిబుల్ అవ్వదు కాబట్టి కాలక్రమేణా సహజ వనరులైన చెరువుల పక్కన జీవనం సాగించడం మొదలుపెట్టారు. ఒక నీటి వనరు చెరువు, గుడి, ఊరు, అలా ఈ మూడింటికి విడదీయరాని బంధం అయితే ఒకటి ఉంది. ఇది ఎప్పటి నుంచో ఉన్నా కూడా చెరువు, గుడి, ఊరు ఇది కాకతీయుల కాలంలో మరీ ప్రాచుర్యం పొందింది. సూపర్ స్ట్రక్చర్ నుండి అంటే బేస్మెంట్ నుండి పైకప్పు భాగం వరకు నా లాస్ట్ వీడియో కల్పగూరు వీడియో ఉంది కదా, విశ్వేశ్వరాలయం సంగారెడ్డి దగ్గర విశ్వేశ్వరాలయంలో చూపించినట్లుగా హారిజంటల్ జాయింట్స్ బదులుగా ఇక్కడ అన్ని స్తంభాలనే గోడలుగా మలిచారు. కాబట్టి ఇది కూడా వెయ్యి స్తంభాల లాంటి ఆలయమే అయ్యింది. ఇది కూడా త్రికుటాలయమే, కాకపోతే దీని పూర్తి పేరు ఏంటో మనకు తెలియరాలేదు. ఇది గర్భాలయం నీరుపోవడానికి ఏర్పాటు చేసిన మార్గం.
ఇక్కడ కూడా మనం కీ చూడవచ్చు, ఇక్కడ కూడా ఉంది.
నిజంగా కాకతీయులు నిర్మాణ రంగంలో చేసిన ప్రయోగాలు మరే ఇతర రాజులు చేసి ఉండరు.
వెళ్ళే ముందు మళ్ళీ ఒకసారి ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేద్దాం అనుకుంటున్నాను. ఈ ఎత్తైన జగతి మనం క్రితం వీడియోలో చూసినట్లు కాకుండా ఇంకా సర్వాంగ సుందరంగా మలచబడి ఉన్నది. కాకతీయులు మొదట రాష్ట్రకూటుల వద్ద సైన్యాధ్యక్షులుగా ఉన్న తర్వాతి కాలంలో చాళుక్యులకి సామంతులుగా, తర్వాత సర్వతంత్ర స్వతంత్రులుగా ఎదిగారు. శాతవాహనుల తర్వాత పూర్తిగా తెలుగు నేలని ఏకం చేసి పరిపాలించినది ఈ కాకతీయులే. పైనుండి తిరిగినప్పుడు కాకుండా కింది నుండి తిరిగినప్పుడు ఆ స్తంభాల ఆకారం కానీ, తర్వాత ప్రతి స్తంభానికి ఆ ప్రొజెక్షన్ వలె ఉన్న కీస్ కానీ చాలా స్పష్టంగా కనిపిస్తుంది. సౌత్ అమెరికా ఖండంలోని పెరు దేశంలో క్యాస్కో పెరు స్టోన్ వాల్ ఇంకా సివిలైజేషన్ పీరియడ్లో వాల్ ఉంది కదా, వాల్లో పెద్ద పెద్ద స్టోన్స్లో కనిపించే ఈ కీస్ టెక్నిక్ ఇక్కడ ఎలా వచ్చిందో తెలియదు. ఈ కీస్ పెట్టడం వల్ల పెద్ద స్టోన్ లిఫ్ట్ చేయడం చాలా ఈజీ అవుతుందన్నమాట. అలా కీస్ పెట్టడం యాదృచ్ఛికమా లేక కల్పగూరు గుడిలో మనం చూసిన విదేశీ యాత్రికుల శిల్పాలు అలాంటి వారి ద్వారా ఇలాంటి ఐడియాస్ ఏమైనా ట్రాన్స్ఫర్ అయ్యాయా అనేది తెలియాలి మనకు. ఏదేమైనప్పటికీ ఇంకా సివిలైజేషన్ నాటి టెక్నిక్ ఈ గుడిలో ఉపయోగించడం అనేది అంటే వృత్తిరీత్యా సివిల్ ఇంజనీర్ అయిన నాకు అది తెలిసి కొంచెం సంతోషం అనిపించింది అనమాట. ఈ ఆలయం యొక్క ఫౌండేషన్ కూడా రామప్ప వేయి స్తంభాల గుడి వల్లనే శాండ్ బాక్స్ టెక్నాలజీతో నిర్మించింది. ఆలయం యొక్క శిథిలాలు కూడా ఈ ఆలయ పరిసర ప్రాంతాలు క్లీన్ చేసేటప్పుడు చుట్టుపక్కల అలా జేసీబీతో నెట్టి పెట్టారు. ఆ శిథిలాల్లో ఈ ఆలయానికి సంబంధించి ఏదైనా శిలాశాసనం కానీ ఉంటే ఉండవచ్చు. ఇదండి ముత్తారం గ్రామం వెయ్యి స్తంభాల గుడిని పోలిన త్రికూటాలయపు చరిత్ర విశేషాలు. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో మాకు తెలియజేయండి. మీరిచ్చే లైక్స్, కామెంట్స్ మాకు మరిన్ని మంచి వీడియోలు చేయడానికి ప్రోత్సాహకరంగా పనిచేస్తాయి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ఈ ఆలయం గురించి తెలిసేలా షేర్ చేయండి. పునర్దర్శన ప్రాప్తిరస్తు.